Hi friends, welcome to my channel Manju tailoring vlogs అండి. ఈరోజు వీడియో మా అమ్మ అయితే తీసింది. కొంచెం క్లియర్గా లేకపోతే అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి నేను ఒక 2x2 బ్లౌజ్తో రాశి బుట్ట చేతులు అయితే కుట్టాను. ఇక్కడ ఒకే కస్టమరు ఎన్ని బ్లౌజులు ఇచ్చిందంటే 6 బ్లౌజులు ఇచ్చింది. అన్నీ 2x2 బ్లౌజులే, 5 2x2 బ్లౌజులు ఇచ్చింది. ఒక శారీ బ్లౌజ్ ఇచ్చింది. ఆ శారీ వచ్చేసి మీషోలో తీసుకునిందంట ఫ్రెండ్స్. కాస్ట్ అయితే 470 పడిందంట. శారీ బాగానే ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి శారీ ఎలా ఉంది అనేసి. బాగానే ఉంది. కాకపోతే ఈ అక్కకి అన్నీ 2x2 బ్లౌజులకి రాసి బుట్ట చేతులే పెట్టాలంట. ఎందుకంటే ముందు వాళ్ళ నాయన టైలర్ అంట. అంటే పాతకాలంలో, పాతకాలం అంటే మరీ ఓల్డ్ కాదులే, వాళ్ళ నాయన అట్లా కుట్టిస్తూ ఉన్నాడంట, అందుకోసం 3 గంటలకు లేటుగా పోయినా మళ్ళీ 6-7 గంటలకంతా ఇంటికి వచ్చేసిన. ఈ 7 గంటల్లో 2 2x2 బ్లౌజులు కుట్టిన, 2 బ్లౌజులు కటింగ్ చేసిన, రాసి బుట్ట చేతులు పెట్టి సైడ్ జాయింట్లు అయితే ఇది పెద్ద సైజు బ్లౌజు, ఇది 42 size blouse friends. 42 size blouse ఇది చాలా పెద్దది. హ్యాండ్స్ కూడా హైట్ వెయిట్, అందుకు హ్యాండ్స్ అంతా చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ ఇది. అందుకు 1 మీటర్ క్లాత్తోనే నేను రాసి బుట్ట చేతులు పెట్టి ఎల్బో హ్యాండ్స్ అండి ఇవి. హ్యాండ్స్ కూడా 10 ఇంచెస్ పైనే ఉంది, 10 ఇంచెస్ పైన హ్యాండ్స్ లెంత్ ఉంది పొడవు. ఇంకా అందుకు దానికి మళ్ళీ రాసి బుట్ట చేతులు పెట్టి కుట్టినాను. అందుకోసమని సేప్ బెల్ట్కి నేను ఏం చేసిన అంటే వేరే క్లాత్ వేసినాను. షేప్ బెల్ట్ వన్ పీస్ అయితే ఒరిజినల్, ఇంకా 2 పీసులు అయితే నేను ఎక్స్ట్రా వేరే క్లాత్ తీసుకొని వేసినాను. కాకపోతే అది రాంగ్ సైడ్ వైపు ఉంటుంది, రైట్ సైడ్ అయితే ఏం కనపడదు కాబట్టి నేను ఆ పీసులు అయితే వేసినాను. మీరు కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. తక్కువ క్లాత్లోనే మనం బ్లౌజులు కుట్టియాలి కదా కస్టమర్కి. నేను చెప్పినాను ముందే అక్కకి, ఏమని చెప్పినా కాదకా ఇది బ్లౌజులు 1 మీటరే ఉన్నాయి కదా, నీకు సరిపోక పెద్ద సైజు బ్లౌజ్ కూడా పెద్ద సైజు, ఇంతలోన ఎల్బో హ్యాండ్స్, ఇంకా రాసి బుట్ట చేతులు అంటే క్లాత్ సరిపోదంటే, సరిపోదా, ఎందుకు కుట్టల్లా నువ్వు, సరిపోదనేస్తే ఎట్లా, మాకు నచ్చినట్టు కుట్టియాలి కదా అని మాట్లాడుతుంది ఆ అక్క. చూడండి, నేనే మళ్ళా ఎన్ని బాధలున్నా కుట్టియాలంటే క్లాత్ సరిపోదంటే నేనేం కుట్టను అనలేదు కదా, క్లాత్ సరిపోదుకా ఎట్లా కుట్టేది అని చెప్తే, కుట్టల్లా ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకొని అని మాట్లాడుతుంది. బాగానే చెప్తాండావులే అమ్మా అనుకొని సరేలే అని చెప్పి కుడతానా. మళ్ళా నువ్వేమో ఇట్లా చెప్తాండావు, అడ్జస్ట్ చేసి కుట్టమంటున్నావు, బాగానే ఉందికా, పోనీ ఇంకా డబ్బులున్న 10 రూపాయలు ఎక్స్ట్రా ఇక అంటే, మామూలుగా 2x2 బ్లౌజులు 70 రూపాయలు తీసుకుంటాను, 80 రూపాయలు ఇక అంటే 80 లేదు ఏం లేదు, ఎప్పుడు నీ చేతికే కదా నేను జాకెట్లు ఇచ్చేది, 70 రూపాయలతోనే కుట్టి ఈసారి కావాలంటే ఎప్పుడన్నా ఇస్తాను కానీ అని చెప్పి కుట్టు అని చెప్పేసి వెళ్ళిపోయింది. చూడండి, నేను తక్కువ క్లాత్ 1 మీటరే, ఇంకా 1 మీటర్ కొన్నా కూడా ఇంకా ఒక 1 ఇంచ్ అట్లా తక్కువే ఉంటుంది కానీ ఎక్కువైతే లేదు క్లాత్. అంత క్లాత్లో నేను అడ్జస్ట్ చేసి బ్లౌజ్ కుట్టి కష్టపడాలి కదక్క, 10 రూపాయలు అడుగుతాను ఈక అంటే ఆహా కుట్టి అని చెప్పేస్తాను ఎట్లా అంటే అంతే అనే. మళ్ళీ ఎక్కడో వేరే దగ్గర ఏం చేసిందంట, శారీ అదే నేను మీషోలో ఒక శారీ తీసుకునిందని చెప్పినా కదా, ఆ శారీలో ఆ యొక్క హైట్ ఎక్కువ ఉంటుంది అందుకోసం అనేసి ఆ శారీ సరిపోదని చెప్పి ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ చేసేకి అదే కలర్లో కొంచెం హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకునింది. హాఫ్ పట్టు 1 మీటర్ ఉంది, అదైతే 100 రూపీస్ అంట తీసుకునింది. 100 రూపీస్ అయితే ఇచ్చినాను అని చెప్పింది. నేను అన్నాను, ఆ క్లాత్కి అయితే 100 ఇచ్చినావు కదక్క, నాకైతే 10 రూపాయలు 80 రూపాయలు ఇమ్మంటే ఏనంటున్నావు అంటే, ఎందుకు ఇలా నీకు కానీ ఇస్తాను లేదేమి 80 రూపాయలు మళ్ళీ ఏలాదని చెప్తాండావే అనేసి నన్ను అనింది తిరిగి. సరేలే అని చెప్పి ఇంకా ఒప్పుకుని ఇట్లా కుడతా ఉన్నాను ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇంతేనా, ఇలాంటి వాళ్ళు ఉంటారా? మా సైడే నాకే ఉన్నారు ఆ కస్టమర్లే ఇలాంటి వాళ్ళు, నాకైతే అర్థం కావడం లే. ఎవరు వచ్చినా ఏదో మనం కష్టపడిన దానికి ఒక 10 రూపాయలు వస్తుందంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. 10 రూపాయలు వస్తుందని చెప్పి నెలే ఇది కుడితే మనకు 10 రూపాయలు వస్తుందని ఇంట్రెస్ట్తో అయినా కుట్టాలనిపిస్తుంది నాకు. కానీ వీళ్ళైతే అడిగినా కానీ ఇవ్వనంటారు, కుట్టి అంటారు, డబ్బులు అయితే ఇవ్వమంటారు. ఏం చేసేది నేను?
నాకైతే బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఇంత కష్టపడి కుట్టి కానీ మనకు డబ్బులు తగిన డబ్బులు ఇవ్వకపోయినా ఏదో 10 రూపాయలు అడిగినప్పుడు సరే 5 రూపాయలు వేసిస్తాను అని చెప్తే నాకు కూడా ఎంత హ్యాపీ అవుతుంది కష్టపడిన దానికి. ఉన్నీలే 5 రూపాయలు వచ్చింది ఒక జాకెట్ మీద, అట్లా 5 జాకెట్ల మీద నాకు 25 రూపాయలు వస్తుందని హ్యాపీగా ఇంట్రెస్ట్గా మరింత ఇంకా బాగా కుడతాను కదా ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు బాగా.